సరే, ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పుంగనూరు మండలం, పుంగనూరు నియోజకవర్గం, సోమల మండలం, సోమల టౌన్లో ఉన్న జడ్పీ స్కూల్ గ్రౌండ్స్లో ఫిబ్రవరి 2 అనగా ఫిబ్రవరి 2, 2025 నాడు భారీ పార్టీ ఆదేశాల మేరకు ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. పార్టీల మేరకు జనంలోకి జనసేన అనే ఒక భారీ బహిరంగ సభ ఎంతో ప్రతిష్టాత్మకంగా మన పుంగనూరులో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన జనసేన పార్టీ నిర్వహిస్తున్న మొట్టమొదటి భారీ బహిరంగ సభ ఇది. కావున పుంగనూరు నియోజకవర్గ ప్రజలే కాకుండా చిత్తూరు జిల్లా మొత్తంగా ఉన్న జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు అందరూ సభకు విచ్చేసి ఆ సభను విజయవంతం చేసి మనం మన పార్టీ అధ్యక్షుల వారికి సమర్పించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా శ్రీ కొణిదెల నాగబాబు గారు విచ్చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ అజయ్ కుమార్ సార్ గారు మరియు తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు మరియు మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు అందరూ ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం పుంగనూరు నియోజకవర్గ ప్రజల్లో ఇంతవరకు కూడు కట్టుకుపోయిన ఒక భయానక వాతావరణం, ఒక భయాందోళనలను తొలగించి ఒక స్వతంత్రంగా మనం పుంగనూరు చూద్దామని, ఒక గొప్ప ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రజలను సుభిక్షంగా ఈ ప్రాంతంలో ఉండేలా చూడాలని ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సభకు విచ్చేసి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు పుంగనూరు మండలం జనసేన పార్టీ కార్యవర్గం. నమస్తే.
మీడియా మిత్రులకు నమస్కారం.
ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం పుంగనూరు నియోజకవర్గంలో సోమల మండలం జెడ్పీ స్కూల్ గ్రౌండ్ నందు జనంలోకి జనసేన బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కొణిదెల నాగబాబు గారు ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. ఆయనతో పాటు ఏపీ టిడ్కో చైర్మన్ అయినటువంటి అజయ్ కుమార్ గారు, తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాస్ గారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. పుంగనూరు నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి జిల్లా కార్యవర్గం, స్టేట్ కార్యవర్గం, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, మండల కార్యవర్గం అందరూ కూడా ఈ సభకు విచ్చేయుచున్నారు. వారితో పాటు సామాన్య ప్రజలు, ఎన్డీఏ కూటమి అందరూ కలిసి ఈ సభను విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఈ ఆదివారం రోజు ఉదయం 11 గంటలకు తిరుపతి నుంచి భారీ ర్యాలీగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అక్కడి నియోజకవర్గాలు అందరూ కలుపుకొని ఒక ర్యాలీగా తిరుపతి నుంచి వయా చిత్తూరు, పలమనేరు, పుంగనూరులో శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఇంట్లో ఆశీస్సులై ఇక్కడి నుంచి మధ్యాహ్నం 2 గంటలకు సభా ప్రాంగణంకి చేరుకొని సభ ప్రారంభించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సోమల మండలంకి 2 గంటలకు బహిరంగ సభకు చేరుకొని విజయవంతం చేస్తారనేసి కోరుకుంటున్నాము. అలానే పుంగనూరు నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సభను గౌరవ పెద్దలు శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి సమక్షంలో జరగడం, పార్టీ పెద్దలు దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలని ఆదేశించడం, మేమందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతలు తీసుకొని దీన్ని విజయవంతం చేసేలాగా కృషి చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేస్తారనేసి కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.